ఇది తెలుసుగా బుర్రడొక్కులు. బుర్రడొక్కులు అంటే తాటి బుర్రడొక్కులు. తాటి చెట్టు నుంచి పండిపోయి పడ్డ తర్వాత ఇట్లా అవుతాయి అన్నమాట. పైన పండగ ముందేమో ముంజికాయలు, పండిన తర్వాత ఏమో తాటికాయలు. తాటికాయలు కాల్చుకు తినవచ్చు, లేదా తాటి చేపల ద్వారా తినవచ్చు. తర్వాత ఏంటంటే పడేసి పాత్ర వేసుకుంటే ఇట్ట తీగలు వస్తాయి అన్నమాట. తీగలు రాకముందు కొడితేనేమో తాటి గుంజు తినవచ్చు. ముదిరిన తర్వాత ఇట్ట బారుగా భూమిలోకి వెళ్ళి ఊరిన తర్వాత తీగలు అంటారు. చాలా ఉపయోగం. చిన్నప్పుడు ఇవే మా తింటూ ఉండేవాళ్ళం. బాగా కాల్చుకుని తినాలి. తాటి చేపల కంటే ఇది మంచి అనమాట. మంచి విటమిన్స్ ఉంటాయి. కొట్టనా తింటావా? Very good.
అడ్డుకో తక్కువ నాకు.
ఇది బాగుంది, ఇది సూపర్.
ఇది బాగాలండి.
అది పోతే అట్ట కొట్టేవాళ్ళం. మంచిది ఇది, ఫ్రెష్.
దాన్ని కూడా చెప్పిండు ఇది.
ఇది అసలు అసలు ఇట్టుండాలి. చూసావా? ఇది చూడండి తీగుందా? నీకు తెలుసుగా,
నేను తింటాను.
జున్నులాగా ఉండిద్ది కుడియాలంగా.
అవునా?
ఏ ఏ ఇటు గిఫ్ట్ ఇటురా. తీగలు వస్తాయిగా, తీగలు తెలుసుగా, తీగలు తీగలు
చేయగలండి. ఏంటది?
తీగలు తింటలా మనం. చి
దిగు దిగు.
ఇగో
దిగా నువ్వు దియ్యి.
ఇది వేయనమ్మా. అప్పుడు ఒట్టి కురుకురులో పిల్లలు వాటికి ఆశ పడుతున్నారు కానీ కురుకురులో ఏముండదు.
దిగు నేనే.
ఇవి అసలు భలే బలం.